శ్రీహరి కొలువైన Tirupati నగరంలో ఆయనకు ఎంతో ఇష్టమైన ధనుర్మాసంలో భజన మండలి కళాకారులు మరింత భక్తి భావాన్ని పెంపొందిస్తున్నారు. ఏడాదిగా నగరంలోని భజన కళాకారులు ప్రతి శనివారం నగర సంకీర్తన చేస్తున్నారు. అందులో భాగంగా ధనుర్మాసం మూడవ శనివారాన్ని పురస్కరించుకుని నేడు గోవిందరాజస్వామి ఆలయం నుంచి మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ గోవిందనామ సంకీర్తనలు ఆలపించారు. దాదాపు 100 మంది కళాకారులు ఈ భజన కార్యక్రమంలో పాల్గొని నగరానికి మరింత భక్తిని, శోభను తీసుకువచ్చారు. పవిత్రమైన Tirupati పుణ్యక్షేత్రంలో హరినామ సంకీర్తనలు కోటి జన్మల పుణ్యఫలాన్ని ఇస్తుందని భజన మండలి కళాకారులు గుండాల గోపీనాథరెడ్డి అన్నారు. నగర సంకీర్తన సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా జనవరి 6వ తేదీ సోమవారం పురాణ పురుషుల వేషధారణలతో, హరినామ స్మరణలతో నగర సంకీర్తన కార్యక్రమం జరుగుతుందని తెలియజేశారు. ఈ భజన కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు, మునినాథరెడ్డి, రాజశేఖర్ రెడ్డి, మోహన్ రెడ్డి, వాసుదేవరెడ్డి, రామచంద్ర, పద్మ, ఉషారాణి, మహాలక్ష్మి, అరుణకుమారి, రామకృష్ణారెడ్డి, సురేంద్రరాజు, విజయభాస్కర్ రెడ్డి, జయమ్మ, కల్పన, భజన మండలి కళాకారులు, భక్తులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశ. నగర సంకీర్తన సనాతన కాలం నుంచి ప్రారంభమైంది. ముఖ్యంగా మన Tirupati పట్టణంలో ప్రతి శనివారం 5 గంటల నుంచి 6:30 గంటల వరకు ఈ నగర సంకీర్తన అనేది జరుగుతున్నది. Tirupati ప్రజలందరూ కూడా పూర్వజన్మ సుకృతం మనం చేసుకున్నాము. నలుమూలైనటువంటి అఖిలకోటి బ్రహ్మాండ నాయకుడి వెంకటేశ్వర ఆలయము, తర్వాత గోవిందస్వామి ఆలయము, రామాలయము, శ్రీకాళహస్తి, కాణిపాకము, అలివేలు మంగాపురం, శ్రీనివాస మంగాపురం ఎంతో పూర్వజన్మలో మనం సుకృతం చేసుకున్నాము. ప్రతి ఒక్కరూ ఈ యొక్క నగర సంకీర్తనకి రావాలని, అదేవిధంగా మనకు కష్టాలు ఉన్నప్పుడు గోవింద గోవింద అనే దానికంటే కష్టం రాకముందే గోవింద గోవింద నన్ను కరుణించు, నన్ను కాపాడండి, ఎల్లవెల్లలా దేవుడు మనతో కృపని పాల్గొవాలని, మనం స్మరించుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా రేపు సోమవారం నాడున రంగరంగ వైభవంగా ఈ యొక్క భజన జరుగుతుంది. ఈ యొక్క భజన స్టార్ట్ అయ్యే సంవత్సరం అయింది. రేపు సోమవారం తండోపతండాలుగా భక్తి జనాలు వస్తారు. మీరందరూ కూడా Tirupati ప్రజలందరూ కూడా రావాలని కోరుకుంటున్నాను. కోలాటాలతో, వాయిద్యాలతో ఈ యొక్క భజన అనేది కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరు రావాలని కోరుకుంటున్నాం.
ఓం నమో వెంకటేశాయ. 1900 2024వ సంవత్సరం జనవరి నెల 6వ తేదీ పోయిన సంవత్సరం స్టార్ట్ చేశారు. గూండాల గోపీనాథ్ తదితరులు చాలా మంది పెద్దల సమక్షంలో ఈ యొక్క సంకీర్తన, నాగ సంకీర్తన స్టార్ట్ అయింది. ఈ రేపు ఎల్లుండికి 6వ తారీఖుకి ప్రారంభమైన సంవత్సరం లాస్ట్ ఇయర్. రేపు 6వ తారీఖుకి సంవత్సరం పూర్తయిన సందర్భంగా అందరికీ పేరు పేరున భగవంతుడి కృప ఉండాలని కోరుకుంటూ ఇదే మార్గం జరగాలని, నగర సంకీర్తన జరగాలని కోరుకుంటున్నాం.